హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపిస్తున్నాను పల్లీ పకోడీ అండి. చాలా సింపుల్గా చాలా తేలిగ్గా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ప్రీతి ఛానల్ నుంచి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి కప్పు పల్లీలు తీసుకుందాము. దాంట్లో ఒక కోడిగుడ్డును తీసుకొని గిలకొట్టి కోడిగుడ్డు వేసుకొని శుభ్రంగా కోడిగుడ్డు మిశ్రమం అంతా పల్లీలకి ఫ్రై అయ్యే పట్టేటట్టు చూసుకోవాలి. పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పల్లీలు మొత్తం మిశ్రమం మొత్తం ఎగ్ మిశ్రమంలో డిప్ అయ్యే వరకు బాగా కలుపుకొని ఒకసారి ఇట్లాగా చూసారా మునిగింది ఎగ్ మిశ్రమంలో, ఈ విధంగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ కప్పు పది నిమిషాల తర్వాత శనగపిండి, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, కొంచెం కారం ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ పల్లీలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమంలో మునుగుంటుంది కదండి పల్లి అంతా కూడా మసాలా మిశ్రమాన్ని చక్కగా పీల్చుకుంటుంది. చూసారు కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని పల్లీ పరంగా ఒక్కొక్కటి చక్కగా చిదుముకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీ అంతా కూడా డీప్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా క్రిస్పీగా రోస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనం చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి రెసిపీని. మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please like my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.